కాఫీ పాస్తా శాండ్విచెస్ ఇవి ఇప్పుడు యూత్ అండ్ వర్కింగ్ క్లాస్లో లైఫ్ స్టైల్ అయ్యాయి స్మాల్ క్యాఫేస్ ఇప్పుడు పెద్దగా వైరల్ అవుతున్నాయి అందులోనే మినీ క్యాఫేస్ ద లో బడ్జెట్ సక్సెస్ మోడల్ ఇది స్టార్ట్ చేయాలంటే మీకు కావాల్సింది కాఫీ అండ్ టీ మషిన్ ఇండక్షన్ స్టోవ్ శాండ్విచ్ గ్రిల్లర్ స్నాక్స్ కౌంటర్ మినీ ఫ్రిడ్జ్ క్యాజువల్ ఫర్నిచర్ ప్లస్ క్రియేటివ్ బ్రాండింగ్ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ బ్రేక్ డౌన్ చూద్దాం మినీ క్యాఫే సెటప్ కియాస్క్ క్లైక్ టెన్ డౌట్ టెన్ స్పేసెస్ ఒక లక్ష రూపాయలు కాఫీ మషీన్ ప్లస్ స్నాక్స్ ఎక్విప్మెంట్ ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఇనీషియల్ రా మెటీరియల్ కాఫీ టీ పాస్తా సాసెస్ నలభై వేల రూపాయలు ఫర్నిచర్ బ్రాండింగ్ లైట్స్ ఒక లక్ష యాభై వేల రూపాయలు టోటల్ ఇన్వెస్ట్మెంట్ సుమారు నాలుగు లక్షల నుండి ఐదు లక్షల రూపాయల వరకు ప్రాఫిట్ పర్ కప్ కాఫీ ఏడు రూపాయలు ఖర్చు అమ్మకం ధర ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు పర్ ప్లేట్ పాస్తా ఇరవై రూపాయలు ఖర్చు అమ్మకం ధర అరవై నుండి డెబ్బై రూపాయలు రోజుకి రెండు నుంచి మూడు వేల రూపాయలు అమ్మకాలంటే నెలకి యాభై వేల నుండి డెబ్బై వేల రూపాయల లాభం సాధ్యం మార్కెటింగ్ ఎలా జొమాటో స్విగ్గీ లిస్టింగ్ ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్స్ అండ్ కాలేజ్ క్రౌడ్ టార్గెటింగ్ అర్థం కంప్లీట్ బిజినెస్ ఇన్ఫర్మేషన్ కన్సల్టేషన్ ఎగ్జిక్యూషన్ రెడీ చేయించుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి మీ బిజినెస్